Hi hello friends, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం ఎంతో టేస్టీ ఈజీ అయినటువంటి అరటికాయ bajji చేసి చూపించబోతున్నానండి. ఇది రా బనానాతో చేస్తారు కదా, ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దురండి. ఒక బౌల్ తీసుకుని దానిలో 1.5 కప్పు శనగపిండిని తీసుకోవాలండి. 1.5 కప్పు శనగపిండి తీసుకొని 1 టేబుల్ స్పూన్ బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు క్రిస్పీగా కావాలంటే. దీనిలో కొద్దిగా సాల్ట్, పసుపు, అలాగే కారం, అలాగా గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. దీనిలోకి వేడి నూనెని కొంచెం వేసుకోవాలండి, 1 టేబుల్ స్పూన్. దానివల్ల క్రిస్పీనెస్ అనేది వస్తుంది. మనకి సోడా వేస్తే పొంగేటట్టు కొంచెం పొంగుతుంది అనమాట. ఆయిల్ వేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ కరెక్ట్ అయిన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఎలా కలుపుకోవాలంటే మరీ పలుచగా కాకుండా అరటికాయ స్లైసెస్కి ఇది కోట్ అయ్యే విధంగా కలుపుకోవాలన్నమాట. దీనికోసం అలా వాటర్ వేసి కలిపేసిన తర్వాత ఒకసారి ఫింగర్ పెట్టి చూస్తే మన ఫింగర్కి అది ఎలా కోట్ అయ్యిందో దాన్ని బట్టి అరటికాయ స్లైస్కి ఏ విధంగా కోట్ అయిందో మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు అరటికాయ స్లైసెస్ని మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. నేనైతే స్ట్రైట్గా కట్ చేశానండి, మీరు క్రాస్గా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క దాన్ని తీసుకొని ప్రీహీట్ చేసిన ఆయిల్లో మనం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇవి చాలా ఈజీగా అయిపోతుంది కదా, ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా దీన్ని మనం తినొచ్చు. ఎవరైనా చుట్టాలు వచ్చేటప్పుడు వాళ్ళకి ఏం అర్జెంటుగా పెట్టాలని అనుకునేటప్పుడు ఇలాంటి స్నాక్స్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. 2 మినిట్స్లో అయిపోతుంది అనమాట. అలాగే ఇంట్లో బనానాస్ అనేది వేస్ట్గా ఉండిపోయేటప్పుడు కూడా దీన్ని మనం చేసుకోవచ్చు. అరటికాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కానీ పిల్లలు అరటికాయ ఫ్రై తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు వాళ్ళకి బజ్జీలు చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నేను ఆల్రెడీ ఒక వాయి వేసి తీసేసుకున్నాను కదా, ఇప్పుడు రెండో వాయి వేసుకుంటున్నానండి. ఇలా రెండో వాయి కూడా వేసేసుకున్న తర్వాత మొత్తాన్ని తీసేసుకొని ఆనియన్స్తో కలిపి తింటే చాలా బాగుంటాయి. ఆనియన్స్లో సాల్ట్ అలాగే కారం వేసుకొని అవి కలిపేసుకొని వీటి మధ్య స్లైస్గా కోసుకొని మీ మధ్యలో పెట్టుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. అలా పెట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట మొత్తం. మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారుగా, వెరీ టేస్టీ అసలు చెప్పాలంటే. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.